దయచేసి మాకు దయచేసి సైడ్ అవ్వండి. ఎవరు కూడా ముందుకు రావద్దు, ఎవరు కూడా ముందుకు.
ప్రెస్ బండి ఎదురుకెళ్ళాలి.
కార్యకర్త గమనించాలి, నాయకులు కూడా టైం అవుతుంది.
ఎదురుకెళ్ళాలి సార్, బండి ఇంకా ఎదురుకెళ్ళాలి, బండి ఇంకా ఎదురుకెళ్ళాలి. స్లో స్లో ఆర్చ్. ప్రెస్ బండి ఎదురుకెళ్ళాలి. ఇంకా మధ్యలో గ్యాప్ ఇవ్వండి దయచేసి. మధ్యలో ప్రెస్ బండి ఎదురుకెళ్ళాలి, ఇంకా ఎదురుకెళ్ళాలి. ప్రెస్ బండి ఇంకా ఎదురుకెళ్ళాలి, బండి ఇంకా ఎదురుకెళ్ళాలి, ప్రెస్ బండి ఇంకా ఎదురుకెళ్ళాలి, ప్రెస్ బండి ఇంకా ఎదురుకెళ్ళాలి. ప్రెస్ బండి స్పీడ్ వెళ్ళాలి. బండి ఎవరు ట్రాఫిక్ ప్రెస్ బండికి దారివ్వాలి, ప్రెస్ బండికి దారివ్వాలి. ట్రాఫిక్ క్లియర్ చేయండి, ప్రెస్ బండికి దారివ్వాలి.
బాబు సౌండ్ సిస్టమ్ ఎదురుకెళ్ళాలి. బాబు సౌండ్ టైం అయిపోయింది, టైం అయిపోయింది. మన నాయకుడు నామినేషన్ టైం అయిపోయింది. అడుగడుగా వస్తున్నారు, అడుగడుగా మన కాకినాడకి కొండంత అండగా కాపాడుతున్నా. బాబు మధ్యలో ఎవరు ఉండద్దు, బాబు మధ్యలో ఎవరు ఉండద్దు. బాబు బాబు ఫ్రంట్ మీకే చెప్తాయా, మీరు ముందుకెళ్ళండి, మీరు ముందుకెళ్ళండి. జాగ్రత్త ఎవరు బాబు, బండి స్పీడ్కి వెళ్ళాలి, బండి స్పీడ్కి వెళ్ళాలి. నామినేషన్ టైం అయింది, నామినేషన్ టైం అయిపోయింది, నామినేషన్ టైం అయిపోయింది. బాబు దయచేసి సహకరించాలి, దయచేసి సహకరించాలి, దయచేసి సహకరించాలి, దయచేసి సహకరించాలి. బాబు రే బాబు బుల్లెట్ సైడ్ అయిపోవాలి, మీరు సైడ్ అయిపోవాలి. రే సైడ్ అవ్వండి బాబు. బస్ స్పీడ్కి వెళ్ళాలి బాబు, స్పీడ్కి వెళ్ళాలి బస్, స్పీడ్కి వెళ్ళాలి, స్పీడ్కి వెళ్ళాలి, స్పీడ్కి వెళ్ళాలి బాబు. అడుగడుగా వస్తున్నారు మన ప్రీతమ నాయకుడు వనమాడి కొండబాబు గారు. అడుగడుగా వస్తున్నారు, అడుగు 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 వస్తున్నారు.
దయచేసి మాట్లాడొద్దు.
ఓకే. మరి ఈరోజు
రోడ్డు మీద వాహనాలకి ఇబ్బంది లేకుండా రోడ్డు పక్కకి వెళ్ళాలి.
కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా జనసేన బీజేపీ వాళ్ళ సపోర్ట్తో ఈ రోజున
మీడియా వారు కూడా రోడ్డు పక్కన తీసుకెళ్లి అభ్యర్థులతో చక్కగా మాట్లాడించాలంటే రోడ్డు పక్కకు తీసుకెళ్లి మాట్లాడించండి. రోడ్డు దగ్గర ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలి.
నామినేషన్ వేయడం జరిగింది. వారికి, మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నామినేషన్ సమయంలో ఈరోజు కాకినాడ నగరంలో కార్యకర్తల నాయకులతో ఏదో సింపుల్గా నామినేషన్ చేయాలని మేము ప్రకటన చేసుకోవడం జరిగింది. కానీ పెద్ద ఎత్తున ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ నామినేషను ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టామో దానికి పెద్ద ఎత్తున వచ్చి నాతో పాటు పాలు పంచుకున్నారు. వారు మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక, రోడ్డు మీద ఎవరు ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అదే సందర్భంలో కాకినాడ నగరంలో నామినేషన్ వేసే సమయంలో మేము వస్తున్న సమయంలో చాలా చోట్ల ప్రజలు ఎక్కడెక్కడ స్వాగతం పలకడానికి అక్క చెల్లెలు కానీ అందరూ కూడా రోడ్లపై ఎండలో నిలిచి ఉన్నారు.
పోలీసు వారి హెచ్చరిక, రోడ్డు మీద ఎవరు కూడా నిలవరాదు మరియు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడవలెను.
కానీ సమయభావం తక్కువ ఉండడం వల్ల వాళ్ళ దగ్గర నేను ఆగలేకపోయాను. ఎందుకంటే తక్కువ టైం ఉంది, అంటే ముహూర్తం టైంలో నామినేషన్ చేయాలని చెప్పి నేను ఎక్కడెక్కడ ఆగలేక స్పీడ్గా రావడం జరిగింది.
ర్యాలీగా వచ్చిన వారు దయచేసి గమనించండి, రోడ్డు మీద ఎవరూ నిలవరాదు.
మరి సమయభావం లేక మీ స్వాగతాన్ని నేను స్వీకరించలేకపోయాను. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని గౌరవించుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్క చెల్లెలు ఎవరు కూడా బాధపడొద్దని ప్రజలను కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజున కాకినాడ నగరం గురించి మీ అందరికీ తెలుసు. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేస్తాను నేను. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేసి ఈ కాకినాడ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా కాకినాడ ప్రజల యొక్క అభివృద్ధి ఏది ఆకర్షించారో దాని విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాను. మీ అందరికీ తెలుసు. గతంలో అయితే స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కాకినాడని దేశంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ మేము ఓడిపోవడం జరిగింది. అలాంటి స్మార్ట్ సిటీని ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. మీకు అందరికీ తెలుసు, మంది కోకినాడ అనేవారు, కోకినాడది కాకినాడ అయింది.
పోలీసు వారి హెచ్చరిక,
కాకినాడ స్మార్ట్ సిటీ చేసాం మేము. అలాంటి స్మార్ట్ సిటీని గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
రోడ్డు మీద ఎవరు కూడా నిలబడి ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అలాంటి సమయంలో ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి. ఈరోజు ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్న ప్రజలారా, కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజున ఈ కాకినాడ సిటీని ఏదైతే గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చారో అలాంటి సిటీని మళ్ళీ గంజాయి, డ్రగ్స్ రహిత సిటీగా మార్చి రాష్ట్రంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడానికే ఈ కొండబాబు కృషి చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. ర్యాలీగా వచ్చిన వారు రోడ్డు మీద ఎవరూ కూడా నిలవకూడదు. పోలీసు వారి హెచ్చరిక.
ఆ విధంగా ఆ విధంగా గంజాయి డ్రగ్స్ సిటీ కాదు, గంజాయి డ్రగ్స్ సిటీ కాదు, మీ అందరికీ తెలుసు, పెన్షనర్ ప్యారడైజ్ కింద సిటీని పిలువబడేది. ఈ జిల్లాలో ఎవరైనప్పుడు కూడా రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు కానీ, వ్యాపార సంస్థలు కానీ, పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ కాకినాడ ఇల్లు కట్టుకుని సుఖంగా ఉండాలని ఆలోచించేవారు. అలాంటిది ఈరోజు కాకినాడ ఇల్లు కట్టుకోవడానికి భయపడుతున్నారండి. ఈరోజు రౌడీలు గూండాలు పెరిగిపోయారు. ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ కబ్జాలు గురవుతున్నాయి. ఆ విధంగా పెద్ద ఎత్తున మీకు ఇష్యూస్ అన్ని జరిగినాయి కూడా ఆ ప్రజలకు మేము అండగా కూడా నిలిచాం ప్రతిపక్షంలో. ఈరోజు అధికారంలోకి వస్తున్నాం. ఈరోజు కాకినాడ పెన్షనర్ ప్యారడైజ్ సిటీ అని ఏదైతే పిలువబడ్డారో అలాంటి వాళ్ళందరూ కూడా వ్యాపార సంస్థలకి, అదేవిధంగా ఉద్యోగస్తులకి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదైతే కలలు కన్నారో, కాకినాడ ఏ విధంగా ఉండాలనుకున్నారో ఆ కలలు నెరవేర్చే బాధ్యత ఈ కొండబాబు తీసుకుంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరికి కూడా ఆ విధంగా అభివృద్ధి చేసి చూపిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మరొకసారి ఈ నామినేషన్ దాఖలు చేసే సమయంలో నాతో పాటు పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరొకసారి.